అనసూయాత్రి సంభూతో దత్తాత్రేయో దిగంబరః స్మర్తృగామి స్వభక్తానాం ఉద్ధర్తా భవ సంకటాత్ ద్రాం దత్తాత్రేయాయ నమః. ఇవాళ ఈ వీడియో చేస్తున్నాను కానీ మనసు పొరల్లో కొద్దిగా బాధగా ఉంది. ఎందుకు అనంటే ఇందాక ఒక దత్తభక్తులతోటి మాట్లాడడం జరిగింది, బెంగళూరు వాస్తవ్యులతోటి. ఆ దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహం వల్ల దత్తభక్తులకి నా మీద ఉన్న అభిమానం కొద్దీ వారు కొన్ని పుస్తకాలు పంపిస్తూ ఉంటారు ఈ రకంగాను. అయితే ఇవాళ రెండు పార్సల్స్ వచ్చి ఉన్నాయి నేను వచ్చేటప్పటికి. అయితే ఒకరు రెండు రోజులుగా నాకు ఫోన్ చేస్తున్నారు, కార్తీక్ గారని బెంగళూరు వాస్తవ్యులు. ఓ పుస్తకం పంపించాను వచ్చిందంటే, అయ్యా నేను వెళ్ళగానే అది తెలుసుకొని మీకు కబురు చేస్తానన్నాను. ఇంతకుముందు చూస్తే వచ్చి ఉంది పుస్తకం. ఇది కార్తీక్ గారు బెంగళూరు నుండి పంపించారు. కానీ వారికి ఫోన్ చేశాను, అయ్యా మీరు పంపించిన పార్సల్ వచ్చిందండి అని. వారు ఒక మాట చెప్పారు. ఆ మాట చెప్పంగానే నాకు కళ్ళల్లో నీళ్ళు ఆగలేదు. వారి తండ్రి గారు కీర్తిశేషులు రుక్మాంగదరావు గారు రెండు నెలల క్రితం దత్తైక్యం చెందారు. దత్తభక్తులు. వారు నిత్యము కూడా మన ఛానల్ వీడియోలు చూసేవారట. వారు మనసులో ఏమనుకున్నారో తెలియదు కానీ వారి పుత్రుడు కార్తీక్ గారు ఇప్పుడు ఇది పార్సల్ పంపించారు. అయ్యా ఈ పుస్తకాలు మా తండ్రి గారి గుర్తుగా మీకు పంపిస్తున్నాను. వారు నిత్యము మీ వీడియోలు చూసేవారు. వారు ఎప్పుడూ కూడా దత్త సత్సాంగత్యంలో ఉండేవారు అని అంటే నాకు మనసులో ఒక్కసారిగా అలజడి రేగింది. ఎందుకంటే ఇంతటి అభిమానం దత్తానుగ్రహం కాకపోతే ఏంటండి, ఒక సామాన్యుణ్ణి నేను. ఎంతోమంది మహాదత్తభక్తులు ఉన్నారు. ఒక దత్తానుగ్రహం చేత మీ అందరికీ ఇంత దగ్గర కాగలిగాను. అది కేవలం దత్తానుగ్రహమే. దత్తాత్రేయుల వారు రుక్మాంగదరావు గారి ఆత్మకు సంపూర్ణ శాంతిని చేకూర్చి తనలో వారి ఆత్మను ఐక్యం చేసుకోవాల్సిందిగా ఆ దత్తాత్రేయ స్వామి వారిని ప్రార్థిస్తున్నాను మనస్ఫూర్తిగా. ఒకసారి ఆ పుస్తకాలు ఏంటో చూద్దాం మనం ఇప్పుడు. జన్మ ధన్యం అండి. ఎందుకనంటే మీరు చూస్తున్నది Sri Guru charitra, ఉడుపి పీఠం వారు రాసినటువంటి Sri Guru charitra ఇది. ఇది సాధారణంగా కన్నడ భాషలో ఉంటుంది, ఇది తెలుగు భాషలో ఉంది. ఇది చెప్తాను చూడండి. శ్రీ మహాలస నారాయణీ దేవి క్షేత్రం, హరికండ్గే, ఉడుపి.
ఈ క్షేత్రం వాళ్ళు అచ్చు వేసినటువంటి Sri Guru Charitra ఇది. కార్తిక్ గారు వారి తండ్రి గారి గుర్తుగా నాకు పంపించారు. తప్పకుండా దీన్ని, ఎందుకంటే మహాగ్రంథం ఇది, ఎంతో అదృష్టం ఉంటే తప్పిస్తే ఇటువంటి గ్రంథాలు మన చేతికి అందవు. ఇది అదృష్టం కొద్దీ మనకి పంపించారు. తప్పకుండా కార్తిక్ గారు మీ కోరిక నెరవేరుస్తాను. దానికి కావలసిన ఆ శక్తిని కూడా దత్తాత్రేయ స్వామి వారు నాకు ప్రసాదించాలని వారిని వేడుకుంటున్నాను. శ్రీ గురుదేవ దత్త. ఇంకొక పార్సల్ కూడా వచ్చింది, అదేంటో కూడా చూద్దాం. శ్రీ ఈశ్వర గారి నరహరి శర్మ గారు, దత్తాత్రేయ స్వామి దేవాలయ నిర్మాణ సమితి, వేములవాడ. వీరిని గుర్తుపట్టాను నేను, ఎందుకు అనంటే ఒక ఇరవై రోజుల క్రితం వీరు ఫోన్ చేశారు. వీరు దత్తాత్రేయ స్వామి వారి ఆలయ నిర్మాణం వేములవాడలో చేపట్టారు. దాని నిమిత్తం కొద్దిగా ఒక ఐదు నిమిషాలు వీరితో మాట్లాడడం జరిగింది. ఆ సమయంలో వారు ఒక మాట చెప్పారు, అయ్యా మేము దత్తకోటి పుస్తకాలు అచ్చు వేశాము, దత్తకోటి పుస్తకాలు అచ్చు వేశాము. ఈ పుస్తకాలు ఎవరైనా దత్తకోటి రాయాలి అని అనుకుంటే వారికి అందజేస్తే సంతోషిస్తానన్నారు. చూద్దాం. అయ్యా ఇందులో మీరు చూడండి, దత్తకోటి పుస్తకాలే కాదు, దత్తకోటి రచించాలని మీలో ఎవరన్నా అనుకుంటే ఇక్కడ పుస్తకాలు ఉన్నాయి. అలాగే నరహరి శర్మ గారి అడ్రస్ కూడా పెడతాను. ఇంకా మీకు ఎవరికైనా పుస్తకాలు కావాలి అంటే వారిని సంప్రదించవచ్చు. అంతేకాకుండా ఇంకో పుస్తకం కూడా ఇందులో పెట్టారు. ప్రతి దాంట్లో మూడు పుస్తకాలు వచ్చినాయి. మూడిట్లో పాటు ఈ పుస్తకం కూడా పెట్టారు మూడిట్లో. ఇది ఏమిటి అంటే శ్రీ దత్తాత్రేయ స్వామి వారి షోడశావతారాలు, దత్త ప్రదక్షిణలు, అర్చనా విధి విధానాలు, కోర్కెలను తీర్చే మంత్రాత్మక శ్లోకాలు, దత్త శ్లోకాలు. ఈ పుస్తకం కూడా దీంతో జతపరిచి పంపించారు. నరహరి శర్మ గారు, మీకు కోటి కోటి ప్రణామాలు. మీరు తలపెట్టిన దత్త దేవాలయ నిర్మాణం శీఘ్రంగా పూర్తయి మా అందరికీ కూడా దత్తాత్రేయ స్వామి వారి దర్శన భాగ్యం లభించాలని ఆ దత్తాత్రేయుల వారిని కోరుకుంటున్నాను. ఈ పుస్తకాలు మీరు నాకు అందజేశారు, చాలా చాలా ధన్యవాదాలు. నేను కూడా దత్తకోటి ఆరంభం చేస్తాను. ఎలాగూ ఎల్లుండి పదిహేడవ తారీఖు దేవశయన ఏకాదశి, ఇంకా guru పౌర్ణమి కూడా వస్తుంది, మొదలు పెడతాను. అలాగే మీలో ఎవరికైనా దత్తకోటి రాయాలి అని మనసులో ఉంటే నన్ను సంప్రదించండి, లేదా నరహరి శర్మ గారి ఫోన్ నెంబరు డీటెయిల్స్ ఇస్తాను, డిస్క్రిప్షన్ బాక్స్లో చూడండి. అక్కడ మీకు వారి ఫోన్ నెంబర్ దొరుకుతుంది. మీరు వారిని కాంటాక్ట్ అయితే వారు మీకు పుస్తకాలు అందజేస్తారు. దత్తకోటి రచిద్దాం. ఈ పుస్తకాలు వారు ఎక్కడ స్థాపించాలి అని చెప్పి మనసులో వారి సంకల్పం ఉందో అక్కడ వారు స్థాపించే విధంగా ఈ పుస్తకాలు తిరిగి వారికి అందజేయచ్చు మనం. తర్వాత ఇక్కడ మన హైదరాబాద్లోనే ఒక మహాదత్తభక్తులు ఒకరు ఉంటారు. వారు ఒక నాలుగైదు నెలల క్రితము నర్సోబావాడి క్షేత్రంలో గురుచరిత్ర పారాయణ చేసి వచ్చారు. ఆ సందర్భంగా ఫోన్లో మాట్లాడారు. అయితే వారు అక్కడ మామూలుగా ఏంటంటే మహారాష్ట్ర వారు వారు ఈ పుస్తకం పఠిస్తారన్నమాట. గురుచరిత్ర పారాయణ అంటే ఇది ఇరవై మూడు అధ్యాయాలు ఉంటుంది. ఈ పుస్తక పారాయణ చేస్తారు. అయితే వారు ఏం చేశారంటే వారి మనసులో ఏం భావన కలిగింది, చాలా చక్కగా దత్తాత్రేయుడి అనుగ్రహం వల్ల వారు వెంటనే ఏం చేశారంటే ఈ పుస్తకం ఆర్డర్ చేసి నాకు పంపించారు. శ్రీ గురుదేవ దత్త వీరికి కూడా దత్తాత్రేయుల వారి సంపూర్ణ అనుగ్రహం ఎల్లప్పుడూ వారి ఆశీర్వాదం కలిగి ఉండాలని మనస్ఫూర్తిగా దత్తాత్రేయుడిని ప్రార్థిస్తున్నాను. ఇంకో పుస్తకం వచ్చింది, అవధూత గీత. ఇది ఏంటంటే బ్రహ్మాండ పురాణాంతర్గత అవధూత గీత ఏదైతే ఉంటుందో ఆ అవధూత గీత ఆధారంగా రాసిన గురుచరిత్ర ఇది. ఇది చాలా పెద్ద పుస్తకం. ఇది ఇది మన మహాదేవ గారు ఉన్నారు కదా, శ్రీ విద్యాపీఠం, మొన్న మనతో పాటు యతి తపోస్థలికి వచ్చారు. అలాగే మొన్న శ్రీ విద్యాపీఠంలో దత్తాత్రేయుల వారిని ప్రతిష్టాపన చేసాం, మొన్న పాదుకలు కూడా సమర్పించాం వారన్నమాట. వారు మనకి ఇది బహుకరించినటువంటి మహాగ్రంథం. ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం పారాయణ చేసి వీటిలో సారాన్ని తీసుకొని, చాలామంది అడుగుతున్నారు, ఏమండి Sri Guru Charitra ఇరవై ఐదో అధ్యాయం నుండి మీరు మళ్ళీ చెప్పలేదు, ఒకసారి చెప్పండి అని. తప్పకుండా అండి. కొద్దిగా అంటే చెప్పాలో లేదో తెలీదు, నాకు ఒక చిన్న యాక్సిడెంట్ కారణంగా ఈ కుడి భుజానికి విపరీతమైన దెబ్బ తగిలింది. ఇది ఇప్పుడు ప్రస్తుతం ఫిజియోథెరపీ చేయించుకుంటున్నాను. ఎక్కువగా ప్రయాణం చేయట్లేదు, అందుకే మీకు వీడియోలు కూడా ఎక్కువగా రావట్లేదు. ఇంకొక పది రోజులు పదిహేను రోజులు అయితే కొద్దిగా ఈ చేయి కోలుకుంటుంది.
ఈ నొప్పి భరించలేకపోతున్నాను, ఆ మందులు వేసుకుంటేనేమో నిద్ర వస్తుంది, కానీ కార్యక్రమాలు చేయవలసినవి చాలా ఉన్నాయి. దానికి తోడు ఈ శ్రీపాద హెర్బల్స్ ఒకటి ఉంది కదా, దాన్ని కూడా నడిపిస్తున్నాం కదా. కాబట్టి అనేక కార్యక్రమాలు, ఇంకా మనం బెంగళూరు హొసకోటే అవిముక్త దత్తపీఠం, ఆ పునర్నిర్మాణం, ఆ విగ్రహాల కోసం ఇవన్నీ కూడా మనం కార్యక్రమాలు చేపట్టి ఉన్నాం. త్వరలోనే ఇరవై ఐదవ అధ్యాయం దగ్గర నుండి యాభై రెండవ అధ్యాయం వరకు కూడా శ్రీ దత్తాత్రేయుల వారి అనుగ్రహంతో సంపూర్ణం చేసుకుందాం. అది కూడా అప్పుడు ఈ పుస్తకాలన్నీ కూడా తోడ్పాటు అవుతాయి మనకి. ఇవి కూడా మనం అన్నీ పారాయణలు చేసి వీటిని పూజించుకొని అప్పుడు ఆ కార్యక్రమం కూడా మొదలు పెట్టుకుందాం. మరొక్కసారి దత్తభక్తులందరికీ కూడా అనఘా సమేత శ్రీ దత్తాత్రేయుల వారి సంపూర్ణ కృపా కటాక్ష అనుగ్రహ వరప్రసాదాలు దత్తభక్తులందరికీ మరియు వారి కుటుంబ సభ్యులందరికీ ఎల్లప్పుడూ చేకూరి ఉండి వారందరూ కూడా సంపూర్ణ ఆయురారోగ్యాలతో సుఖశాంతులతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా దత్తాత్రేయ స్వామి వారిని వేడుకుంటూ అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త.